Adoni assembly సీట్పై టీడీపీ బీజేపీ బేరసారాల ఆడియో కలకలం రేపుతోంది. 3 కోట్ల రూపాయలు డబ్బిస్తే Adoni Seat వదులుకుంటామని టీడీపీ నాయకుడు మీనాక్షి నాయుడికి బీజేపీ నేతలు ఆఫర్ ఇచ్చారు. సీట్ వదులుకోవాలంటే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి 3 కోట్ల రూపాయలు ముట్ట చెప్పాలని బీజేపీ నేతలు ప్రతిపాదించారు. పురంధేశ్వరి ఆదేశాలతోనే బేరసారాలు జరిగినట్లు బీజేపీలో చర్చ జరుగుతోంది.
రెండు విషయాలు ఓపెన్.
అన్నా.
ఒకటి, మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది, మనం ఆదోని అని అడిగినాం,
అవునులేనా.
దానికి ఆదోని నిలబడింది. మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు, ఆలూరు నిలబడింది.
అవునులేనా.
ఇప్పుడు ఆదోని ఆలూరు అనే పడుతుంది.
అవునులేనా.
మేమేమంటున్నామంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండ్ గా ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది, అదే పనిగా మీరు మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈ రోజు రెడీ ఉన్నాం.
అవునులేనా. అన్నా. అదేలేనా.
మీరు ఆదోని తెచ్చుకోండి, మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము, ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం.
అవునులేనా. అవునులేనా.
దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు.
అవునులేనా.
నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకేమనేది?
నేను మాట్లాడతాలేనా, ఖచ్చితంగా మాట్లాడతా. మీరు ఏమనేది ప్రపోజల్ చెప్ప అన్నా.
ఖచ్చితంగా నువ్వు మాట్లాడు. ఒక గంటలో
మీరు
మేము ఆలూరు నుంచి రిపోర్ట్ పంపిస్తాం.
అన్నా.
మీ ప్రయత్నం ఆదోనికి ఫుల్ పెట్టేసేయండి, మేము రిపోర్ట్ పంపిస్తాం. మేము దీనికైనా రెడీ ఉన్నాము, ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కానీ మా లెవెల్లో మేము పంపిస్తాం.
అవునవునులేనా.
మనకి పైన యా యా ఛానల్ ఉన్నాయి, మనకు ఉన్నాయి, మనం చేసుకుంటాం.
అదే మీ మా పార్టీలో మాకు ఎట్లుంటో మీ అన్నా. అన్నా.
దయచేసి నీకి మీనాక్షికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియదు విషయాలు,
సరే సరేనా సరేనా.
చిన్న చిన్న వాళ్ళకి కానీ ఎవరికి.
లేదు ఎట్లా చెప్తాలేనా ఇట్లా కాన్ఫిడెన్షియల్
మాది ఓపెన్ గా లే అంటే ఊరికే ఫైనల్ వచ్చింది. ఈ ఒక్క రోజు చెడుకుంటే ఎవరు ఉండలేరు.
అన్నా.
మేము ఇంకోటి ఆదరణ కూడా ఫుల్ హార్ట్ఫుల్ గా మాదేముంది, మేము కూడా ఓపెన్ గానే చేస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
అవునవునులేనా.
దానికి ఏముంది, ఇంకా మిగిలింది ఓన్లీ వన్ డేనే మిగిలింది. ఎందుకంటే రేపు మాది అనౌన్స్మెంట్ అవుతుంది.
అవునులేనా.
ఆడ మా లక్ష్మణ్జీ ఉంటాడు బోర్డు మీటింగ్ లో, మనం ఏం చెప్తే అది మాట్లాడతారు అతను.
అవునులేనా.
అతనికి మాకు ఇంత ఇది లింక్స్ బాగున్నాయి.
అదే అదేలేనా.
ఇంకోటి ఆలూరు అంటే ఇంకా మేము కూడా లేదు, ఇంకా పార్తానే పోతాడు
అదేలేనా.
ఏదో మేము కూడా ఈక్వేషన్స్ చెప్తాం, ఇట్లా ఇట్లా ఉన్నాయని ఇట్లా ఉన్నాయని.
అదే అదే మీరు ఏమని మీరు.
లేట్ వద్దు, సీక్రెట్.